ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు అందించే సందేశం ఏమిటంటే కనుక తల్లి, రేపు రాత్రి అంటే రేపు పదిహేనవ తారీఖు సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు రాత్రి పన్నెండు గంటలలోపు నువ్వు ఇది చూడకపోతే నిజంగా నీ కర్మే, వెక్కి వెక్కి ఏడుస్తావు. ఎందుకు చూడలేదా అని చెప్పి నీ కష్టాలు తీరే మార్గాన్ని నేను చెప్పబోతున్నాను. తప్పో ఒప్పో ఒక్క నిమ్మకాయతో ఇలా చెయ్యి, ఇరవై నాలుగు గంటల్లో నీ కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. నేను చెప్పే ఈ వాక్కు నువ్వు విని చేశావు అంటే నీకంటే అదృష్టవంతులు మరొకరు ఈ భూమి మీదే ఉండరు. తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి ఈ వీడియోని చివరి వరకు వినండి ఫ్రెండ్స్. తల్లి, ఈరోజు మకర సంక్రాంతి ఇటువ ఉన్నటువంటి ప్రాముఖ్యత విశిష్టత వేరు. సాక్షాత్తు ఆ నారాయణ్ణి దర్శించుకోవడం, ఆ నారాయణుని దగ్గర వెళ్ళి దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. అలాగే ఈ యొక్క మకర సంక్రాంతి ఏ పని చేసినా కూడా దానికి వెయ్యి రెట్ల ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి నువ్వు నిమ్మకాయతోటి ఏం చేయాలి అనేది చెప్తాను. అంతేకాకుండా నీ యొక్క పాప కర్మలను తొలగించుకోవడానికి ఏ నియమాలు పాటించాలి అని కూడా చెప్తాను. జాగ్రత్తగా వినుబిడ్డ. రేపటి రోజు నువ్వు చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రం చేసుకో. మొదట వాటిని చిమ్ముకొని మంచిగా మట్టి నేల అయితే ఆవు పేడతోటి కానీ గేదె పేడతోటి కానీ కళ్ళాపి చల్లుకొని చక్కగా ముద్దులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకో. ఒకవేళ సిమెంట్ నేల అయితే కనుక చక్కగా కళ్ళాపి చల్లుకొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకో. తరువాత ఈరోజు ఇంట్లోకి వచ్చిన తర్వాత బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళలో కాస్తంత రాళ్ల ఉప్పు, కొంచెం ముద్ద కర్పూరాన్ని చిదిమి ఆ ముద్ద కర్పూరాన్ని కలిపేసా నీటిలో ఆ ఉప్పు కలిపిన నీటితోటి నీటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకోవడం వల్ల ఇంట్లో మూల మూలలుగా దాగి ఉన్న నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, దిష్టి దోషాలు, ఏవైతే మిమ్మల్ని ఇంట్లో గొడవలకు కారణమయ్యేలా చేస్తూ చెడు శక్తులు ఉన్నాయో ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఈరోజు ప్రత్యేకించి ఈ యొక్క శ్రీమన్నారాయణ్ణి కొలుచుకునే రోజు కాబట్టి ఈరోజు స్నానం చేసేటప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తల స్నానం చేయకూడదు. అంటే తల షాంపూ పెట్టి రుద్దడం కానీ కుంకుడుకాయలు పెట్టి రుద్దడం కానీ చేయకూడదు ఈరోజు. అంటే ఇక స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాస్తంత చిటికెడు పసుపు వేసుకొని ఆ నీటితోటి ఇలా స్నానం చేయాలి. దీనివల్ల నీ యొక్క ఒంటి మీద ఆవహించి ఉన్న నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. స్నానం చేసిన తరువాత ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈరోజు నలుపు కానీ నలు పసుపు కానీ ఎరుపు కానీ ఈ రంగుతో ఉన్న వస్త్రాలను ధరించుకోవాలి. దీనివల్ల శుభం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఆడవారు ప్రత్యేకంగా అలంకరణ చేసుకోవాలి. చేతికి ఎర్రటి మట్టి గాజులు, నుదుటిన కుంకుమ, పాపిట్లో కుంకుమ, తలలో పూలు, కాలికి మెట్టులు, మెడలో నల్లపూసలు, మంచిగా పసుపు కానీ ఎరుపు కానీ రంగు చీరను కట్టుకొని ఆ యొక్క దేవుని మందిరం దగ్గరకు వెళ్ళి దేవుని చిత్రపటా పటాలను చక్కగా మీ దగ్గర ఉన్న పుష్పాలతోటి అలంకరించుకోవాలి. కుదిరితే ఎరుపు రంగు పుష్పాలతోటి అలంకరించుకునే ప్రయత్నం చేయండి. ఆ తరువాత ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రియమైనటువంటి చక్కెర పొంగల్ని కానీ, లేకుంటే ఈరోజు పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ, అవి ఏవి కూడా చేయలేము అని అనుకున్నప్పుడు కొంచెం బెల్లం ముక్క కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు విశేషంగా పిండి దీపారాధనతోటి దీపారాధన చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఏడు పిండి దీపాలను తయారు చేసుకొని ఆ యొక్క పిండి దీపాల్లో ఆవు నెయ్యిని పోసి ఆ యొక్క దీపాలను వెలిగిస్తారో వారికి సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, వారికి ఉన్నటువంటి రాహు కుజ దోషాలు, ఏలినాటి శని దోషాలు, అష్టమ శని దోషాలు అన్నీ కూడా పూర్తిగా పటాపంచలైపోతాయి. కాబట్టి కుదిరితే పిండి దీపాలు ఏడు చేసుకొని ఆ యొక్క దీపాలను చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు దీపారాధన చేసేటప్పుడు ఈ యొక్క పూజలో నాలుగు పచ్చటి నిమ్మకాయలను పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగు పచ్చటి నిమ్మకాయలను మీరు పూజ చేసేంత వరకు లేదా పూజ అనంతరం కూడా అలాగే ఉంచుకొని పూజలో ఉంచేసి ధూప దీపాలను ఆ నిమ్మకాయకు చూపించాలి. నిమ్మకాయకు అతీంద్రియమైన శక్తులు అనేవి దాగి ఉంటాయి. ఏ ఒక్క నిమ్మకాయను ఉపయోగించైనా కానీ ఏదైనా కానీ చేయగలిగే శక్తి అనేది ఒక్క నిమ్మ పండుకు ఉంటుంది. అంతేకాకుండా నిమ్మకాయతోటి చేయలేని పరిష్కారం అనేది ఏది ఉండదు. నిమ్మకాయ అంత శక్తిని కూడుకొని ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో చేసే పరిష్కారం వెయ్యి రెట్లు సిద్ధిస్తుంది. పైగా ఈరోజు సంక్రాంతి ఈరోజు చేసుకునే ఈ యొక్క కార్యానికి వెయ్యి రెట్ల ఫలితం అనేది వస్తుంది. కాబట్టి నాలుగు నిమ్మకాయలను పూజలో పెట్టుకోండి. ఈరోజు కుదిరినట్లయితే వైష్ణవ ఆలయానికి కానీ వెంకటేశ్వర గుడికి కానీ లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులతో పాటు ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు కూడా నీకు లభిస్తాయి. ఈరోజు ప్రత్యేకించి గోమాత సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం చాలా మంచి పని. ఎందుకంటే గోమాతల్లో కూడా ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు చక్కగా నుదుటిన పసుపు రాసి మంచిగా మీరు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి గోమాతకు ఇష్టమైనటువంటి బియ్యపు పిండి బెల్లాన్ని పాలతోటి కలిపి పెట్టడం కానీ, లేదంటే పచ్చటి గడ్డిని తినిపించడం కానీ, లేదంటే కూరగాయలు తినిపించడం వల్ల కానీ, పండ్లు తినిపించడం కానీ, ఎనిమిది గంటలు పది గంటలు నానబెట్టిన పెసలు బెల్లంతో కలిపి తినిపించడం కానీ, శనగలను బెల్లంతో కలిపి తినిపించడం కానీ, ఇలా చేస్తే కనుక మీకున్నటువంటి రాహు కుజ దోషాలు, కర్మ దోషాలు, అంతేకాకుండా జాతక దోషాలు, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోయి ముప్పై మూడు వేల కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు అన్నదానం చేసినా కానీ, భిక్షాటనలకు ఏదైనా తినే ఆహారాన్ని పదార్థాన్ని పెట్టినా కానీ కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈరోజు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. వాటిల్లో ధనియాలు ఒకటి, చీపురు ఒకటి, అంతేకాకుండా చేదు వస్తువులు అంటే కాకరకాయ, మెంతులు, ఇంకా చేదుకు సంబంధించిన వస్తువులు ఇవి ఏవి కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. ధనియాలు, చీపురు లక్ష్మీదేవి స్వరూపాలు అయినప్పటికీ కూడాను ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ప్రత్యేకంగా ఈరోజు బుక్కు సామాన్లు కూడా కొనుక్కోకూడదు. ఈ వస్తువులను కూడా కొనకూడదు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నాన్ వెజ్ తినకూడదు. అంటే చేపలు, మటను, చికెన్ కానీ, ఇంకా రొయ్యలు కానీ, ప్రాన్స్ కానీ, ఎండు చేపలు కానీ ఇటువంటివన్నీ ఏది కూడా కోడిగుడ్డుతో సహా ఏది కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. అంటే చాలామంది ఒకవేళ ఉపవాసం ఉంటే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యల కారణంగా మెడిసిన్ వాడుతూ ఉండేవారు ఉపవాసం ఉండలేము అనుకుంటే ఉపవాసం ఉండాల్సిన పని లేదు. ఉదయాన్నే చక్కగా పూజ చేసుకొని పూజ అనంతరం చక్కగా మీరు ఏవైతే తినాలి అనుకుంటున్నారో ఒక నాన్ వెజ్ తప్పించి ఇంకా అన్నీ కూడా తినవచ్చు. అంతేకాకుండా ఈరోజు సంధ్యా సమయంలో దీపం వెలిగించడం కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈరోజు నిమ్మకాయతోటి చేయాల్సిన పరిహారం ఏమిటంటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకున్న తరువాత మీరు ఆ నాలుగు నిమ్మకాయలను తీసి మీ ఇంటి గదుల్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో ముక్కలుగా కోసి నాలుగు మూలలు ఈ విధంగా పెట్టండి. ఈ యొక్క నాలుగు మూలల్లో కూడా ఒక్కొక్క మూలకి ఒక్కొక్క నిమ్మకాయ చొప్పున ఈ యొక్క నిమ్మకాయలను నాలుగు మూలల్లో పడేసేయాలి. ఈ విధంగా పెట్టేసిన ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఏంటంటే మాకు ఉన్నటువంటి చెడు దుఃఖాలు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇంట్లో ఏవైతే మాకు దోషాలు ఉన్నాయో, వాస్తు దోషాలు అని, నరదృష్టి దోషాలు కానీ, నరఘోష కానీ, ఏవైతే మమ్మల్ని కష్టాల బారిన పడకున్నట్లుగా చేస్తున్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ ఉన్నాయో అవన్నీ కూడా పోవాలి అని చెప్పి నమస్కరించుకొని ఆ నిమ్మకాయలు పడేసేసిన తర్వాత నమస్కరించుకోండి. ఇక ఆ రోజు రాత్రి అంటే.